అందరికీ నమస్కారం. రేపు మన అందరం vinayaka chavithi పండుగ జరుపుకోబోతున్నాం. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. వినాయకుని పూజలో 21 పత్రాలతో పత్రం సమర్పయామి అని పూజ చేస్తాము. ఈ 21 పత్రాలను ఏకవింశతి పత్రాలు అంటారు. ఇప్పుడు ఆ 21 పత్రాలు ఏమిటో వాటి పేర్లు ఏమిటో చూద్దాం. 21 పత్రాలలో మొదటి పత్రం మాచీ పత్రం, దీనినే దవనమాకు అంటారు. రెండవది బృహతి పత్రం, దీనినే నేల మునగాకు అంటారు. మూడవది బిల్వపత్రం, దీన్నే మారేడు ఆకు అంటారు. నాలుగవది దుర్వాయుగ్మం, దీనినే గరిక అంటారు. ఐదవది దత్తూర పత్రం, దీనినే ఉమ్మెత్తాకు అంటారు. ఆరవది బదరీపత్రం, దీనినే రేగు ఆకు అంటారు. ఏడవది అపామార్గ పత్రం, దీనినే ఉత్తరేణి అంటారు. ఎనిమిదవది కశ్యపాయ పత్రం, దీనినే తులసి ఆకు అంటారు. తొమ్మిదవది చూతపత్రం, దీనినే మామిడాకు అంటారు. పదవది కరవీర పత్రం, దీనినే ఎర్రగన్నేరాకు అంటారు. 11వది విష్ణుక్రాంత పత్రం, దీనినే విష్ణుక్రాంతి అంటారు. 12వది దాడిరి పత్రం, దీనినే దానిమ్మాకు అంటారు. 13వది దేవదారు పత్రం, దీనినే దేవదారు ఆకు అంటారు. 14వది మరువక పత్రం, దీనినే మరువము అంటారు. 15వది సింధూర పత్రం, దీనినే వావిలాకు అంటారు. 16వది జాజిపత్రం, దీనినే జాజాకు అంటారు. 17వది గండకీ పత్రం, దీనినే గానకి ఆకు అంటారు. 18వది శమీపత్రం, దీన్నే జమ్మి ఆకు అంటారు. 19వది అశ్వత్థ పత్రం, దీనినే రావి ఆకు అంటారు. 20వది అర్జున పత్రం, దీనినే తెల్ల మద్ది ఆకు అంటారు. 21వది అర్కపత్రం, దీనినే జిల్లేడాకు అంటారు. ఈ పత్రాలలో మనకు దొరికిన పత్రాలతో వినాయకుడిని పూజించుకోవచ్చు. అందరికీ మరొకసారి vinayaka chavithi శుభాకాంక్షలు.